ఈ మధ్యకాలంలో మనోభావాలు దెబ్బతిన్నాయని కొంతమంది వ్యక్తులు ఫిర్యాదులు ఇవ్వటం, దానికి సంబంధించి కొంతమందిని అరెస్ట్ చేయటం మనం చూస్తూనే ఉన్నాం. వీటి వెనక రాజకీయ కక్షలు ఉన్నాయనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ 2019లో తీసిన కమ్మరాజ్యంలో కడపరెడ్లు అనే ఒక చిత్రం కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉందని చెప్పి ఇప్పుడు అందిన ఫిర్యాదులకి మంగళగిరి పోలీసులు ఆయనకి నోటీసులు ఇవ్వటం, ఈ మొత్తాన్ని స్క్వాష్ చేయమని రామ్ గోపాల్ వర్మ హైకోర్టులో పిటిషన్ వేయటం, హైకోర్టు జడ్జి దీని మీద తొందరపడి చర్యలు తీసుకోవద్దు అని చెప్పి ఆయన ఆదేశాలు ఇస్తూ 2019లో తీసిన సినిమాకి సంబంధించి 2025లో ఫిర్యాదు రావడం ఏంటనే ఆశ్చర్యపోయాడు. వాస్తవానికి ఏదైనా ఒక సినిమా సెన్సార్ దాటే వస్తుంది. సెన్సార్లోనే అభ్యంతరకర అంశాలు ఏమైనా ఉంటే సెన్సార్ వాళ్ళు ఆపేస్తారు, లేదా అభ్యంతరకర అంశాలు ఉంటే తొలగిస్తారు. తొలగించందే ప్రదర్శనకు వాళ్ళు అనుమతి ఇవ్వరు. వాళ్ళు సెన్సార్ దాటి బయటకు వచ్చిన తర్వాత ఒకవేళ సెన్సార్ వాళ్ళ యొక్క దృష్టికి కూడా రాని ఏదైనా ఒక అంశం ఆ సినిమాలో ఉండి ప్రజల భావోద్వేగాలను అది రెచ్చగొట్టి ఏదైనా అల్లర్లు జరిగే అవకాశం ఉంటే తక్షణం దాన్ని బ్యాన్ చేస్తారు. ఆ సినిమా ఎప్పుడో 2019లో వచ్చింది, ఆ సినిమా చూసిన వాడు లేడు, అది ఆడింది లేదు, దాని గురించిన ఇంపాక్టే ప్రజల్లో లేదు. అలాంటి సినిమా మీద ఇప్పుడు ఫిర్యాదులు అందటం, ఆ దర్శకుడి మీద ఇప్పుడు నోటీసులు ఇవ్వడం పోలీసులు, హైకోర్టు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. తర్వాత పోసాని కృష్ణమురళి కేసు సంబంధించి కూడా అనేక చోట్ల ఈ కేసులు పెట్టబడ్డాయి. ఆయన అనుచితంగా మాట్లాడారు కొంతమంది నాయకుల పట్ల అని హైకోర్టులో స్క్వాష్ పిటిషన్ వేస్తే విశాఖ, అనంతపురంలో వచ్చిన కేసులకు సంబంధించి తొందరపడి ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. అయితే అనేక చోట్ల ఒకే రకమైన ఫిర్యాదులు వచ్చినప్పుడు అవి అన్నీ కలిపి ఒకే చోట విచారించాలని గతంలో సుప్రీంకోర్టుకు సంబంధించిన ఆదేశాలు ఉన్నాయి. వాటిని పోలీసులు పట్టించుకున్నట్లేదు. ఇదంతా కాకుండా ఎవరైనా ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనోభావాలు దెబ్బతిన్నాయన్న కేసులు ఎక్కువైనాయి గనక ఆ కేసులకు సంబంధించి కోర్టులు ఎలా స్పందించాలి, సోషల్ మీడియాలో ఒక పెద్ద పెద్ద నాయకులను విమర్శించినప్పుడు ఆ కోర్టులు ఎలా స్పందించాలి, దాని మీద ఎలా కేసులు పెట్టాలి, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనే విషయంలో పోలీసులకి ప్రజలకి స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. కనుక ఎవరైనా ఈ మనోభావాలు దెబ్బతిన్నాయి అనే అంశాల మీద ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.